హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం తేనెటీగల సహాయం అనే chandamama కథని చెప్పుకుందాం. పూర్వం ఒకప్పుడు జావా దేశాన్ని యోగదత్తుడనే రాజు పరిపాలించేవాడు. అతనికి సుమతి అనే చక్కటి చుక్కలాంటి కూతురుండేది. ఆ పిల్ల అందం దేశదేశాల్లో మారుమోగిపోయింది. ఎంతోమంది రాజకుమారులు ఆ పిల్లను పెళ్లి చేసుకోవాలని చూస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళల్లో సింహళ దేశపు రాజకుమారుడొకడు సింహకేతు అనేవాడు ఉన్నాడు. అతను పెద్ద సైన్యాన్ని పోగు చేసి పెద్ద పెద్ద ఓడల్లో జావా దేశం మీదికి దండెత్తాడు. యోగదత్తుడికి ఈ సంగతి తెలిసింది. అతని మంత్రులు సామంతులు యుద్ధం చేసి సింహకేతును జావాలో కాలు పెట్టకుండానే పారదోలుదామన్నారు. కానీ యోగదత్తుడు ఒప్పుకోలేదు. రాజులు యుద్ధం చేయటం ప్రజలకు మంచిది కాదు. ఏ రాజు ఓడిపోయినా నష్టపోయేది ప్రజలే. కాబట్టి అతన్నే ఈ ప్రజల్ని ఏలుకోమందాం. నాకేమీ అభ్యంతరం లేదు. నేను నా భార్యను పిల్లను తీసుకుని అడవిలోకి పోయి ఉంటాను అన్నాడు. యోగదత్తుడు అడవికి వెళ్ళిపోయాడు. మంత్రులు, సామంతులు, ప్రజలు అతనితో కలిసి అడవికి వెళ్ళారు. సింహకేతు జావాలో దిగాడు. అక్కడ అతనికి ఒక్క నరమానవుడు కనిపించలేదు. అతను నిరుత్సాహపడ్డాడు. యోగదత్తుడెక్కడ ఉన్నది అతనికి జాడ చెప్పేవాళ్లే లేకపోయారు. యోగదత్తుడు దట్టమైన అడవికి పోయి అక్కడ ఒక గుహలో భార్యాబిడ్డలతో ఉండసాగాడు. ఓ రోజు ఉదయాన్నే అతను తపస్సు చేసుకోవటానికని బయలుదేరాడు. దోవలో తామర కొలను ఒకటి ఉన్నది. అక్కడ ఒక తామర పువ్వు మీద సాలీడు వల పన్ని ఉంది. ఆ వలలో ఒక తేనెటీగ చిక్కుకుని ఉన్నది. యోగదత్తుడికి జాలివేసి ఒక పుల్లతో దాన్ని తప్పించాడు. ఆ తర్వాత మామూలు చోటుకు పోయి కూర్చుని తపస్సు చేసుకోవటం మొదలుపెట్టాడు. అతనికి ఆ వేళ దేవి ప్రత్యక్షమై, ఓ రాజా, తేనెటీగకు నువ్వు చేసిన ఉపకారం ఊరికే పోదు. శత్రువు నుంచి నిన్ను అవి కాపాడతాయి. చెట్ల మానులతో ఒక కోట కట్టు. జావాదేశపు తేనెటీగలన్నీ వచ్చి దాంట్లో ఉంటాయి అని చెప్పి మాయమైంది. యోగదత్తుడు ఆ ప్రకారంగానే కోట కట్టాడు. తేనెటీగలన్నీ వచ్చి అందులో ఉన్నాయి. అతని ప్రజలు కూడా ఆ కోటలోనే ఉన్నారు. కొంతకాలానికి యోగదత్తుడు ఇక్కడ ఉంటున్న సంగతి సింహకేతుకు తెలిసింది. అతను రాజును చంపి అతని కూతుర్ని ఎత్తుకుపోదామనుకుని పెద్ద సైన్యంతో వచ్చి కోట ముట్టడించాడు. కానీ అతణ్ణి ఎవ్వరూ ఎదిరించలేదు. సింహకేతు కొయ్యకోటను ధ్వంసం చేశాడు. ఇంకేం, తేనెటీగలు ఒక్క మాటుగా ఝుమ్మని లేచినాయి. సింహకేతును అతని సైన్యాన్ని గుర్రాల్ని చచ్చేటట్టు కుట్టినాయి. పాపం సింహకేతు మొహమంతా వాచి కళ్ళు కనబడక గుర్రం మీది నుంచి పడిపోయాడు. యోగదత్తుడు అతణ్ణి తన గుహలోకి తీసుకుపోయి గాయాలు మాన్పి తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. సింహకేతు బుద్ధి తెచ్చుకుని జావా ప్రజలను చక్కగా పరిపాలిస్తూ అక్కడే ఉండిపోయాడు. ఇదండి తేనెటీగల సహాయం అనే చందమామ కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. తలలేని బంట్రోతు అనే చందమామ కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక ఎర్రచీమ ఉంది. ఒక రోజున అది ఏట్లో స్నానానికి వెళ్ళింది. స్నానం చేస్తూ చేస్తూ పాపం కాలు జారి ఏట్లో పడిపోయింది. అది నీటిలో కొట్టుకుపోయి కొట్టుకుపోయి చివరికి ఒక వంతెనకి అడ్డం పడింది. అడ్డం పడడంతోటే ఇటు నీరు అటు పోకుండా నిలిచిపోయింది. ఈ ప్రమాదం తెచ్చిపెట్టిన దుర్మార్గుడెవడా అని ఊరివాళ్ళు కత్తులు, కటార్లు, ఈటెలు తీసుకుని ఏటి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. వంతెనకు అడ్డంగా పడి ఉన్న చీమని చూడగానే వాళ్ళకి ఒళ్ళు మండిపోయింది. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు కత్తులతో, ఈటెలతో చీమక్క గారిని చీల్చి చెండాడారు. అప్పటికీ దాని మీద కసిపోని కొంతమంది యోధులు దాని చర్మం ఒలిచి ఊరులేని పాటి మీద ఎండేసి ఎవరిళ్ళకి వాళ్ళు చేరుకున్నారు. తెల్లారేసరికల్లా ఆ పాటి మీద వేరులేని గరిక మొలుచుకొచ్చింది. కాళ్ళులేని లేడి అటు పోతూ పోతూ ఆ గరికని తింటానికొచ్చింది. తలలేని బంట్రోతొకడు కత్తిలేని వర తీసుకుని ఆ లేడి వెంట పడ్డాడు. దోవలో వాడికి తాత తద్దినం జ్ఞాపకం వచ్చింది. ఆ చుట్టుపక్కల చూస్తే వాడికి అడుగులేని కుండ కనిపించింది. అది తీసుకుని దాంట్లో 3 సేర్ల బియ్యం పోసి పొయ్యి పెట్టడానికి రాళ్ల కోసం చూశాడు. 2 రాళ్ళు మాత్రం కనబడ్డాయి. మూడో రాయికి బదులు తన మోకాలు పెట్టి అన్నం వండాడు. వాడి కర్మం కాలి పోసిన 3 సేర్లలో 2 సేర్లు కాలిపోయినాయి. ఒక సేరు మాడి మసి అయిపోయింది. పాపం ఏం చేస్తాడు? ఆ మసే వడ్డిద్దామనుకుని బ్రాహ్మణార్థానికి ముగ్గురు బ్రాహ్మల్ని పిలిచాడు. ఇద్దరు రామన్నారు. ఒకడు అంతే చిక్కలేదు. సరే, తాత తద్దినం ఇలా తగలబడింది. ఇక వేట ఎలా వెలగబెడతానో అనుకుంటూ లేడి కోసం బయలుదేరాడు. అనుకున్నంత పని అయింది. గరికమేసి లేడీ ఎటో పోయింది. పాపం కాళ్ళు ఈడ్చుకుంటూ ఖాళీ చేతులతో ఇంటికి చేరాడు.
మన బంట్రోతుకి 3 ఎకరాల పొలముంది. అందులో 3 పుట్లు వడ్లు పండుతాయి. వాటిలో 2 పుట్లు తాలు, ఒక పుట్టి తప్పలు. ఇక వాడు తినేదేమిటో మీరే ఆలోచించండి. తాలు పండినా తప్పలు పండినా తహసీల్దారుకు శిస్తు చెల్లించక తప్పేదేముంది? ఆ ఏడు పండిన పంటకి మన బంట్రోతు 3 డబ్బులు శిస్తు కట్టాడు. అందులో 2 డబ్బులు చెల్లలేదు, ఒకటి మారలేదు. తహసీల్దారు కోపం వచ్చి జుట్టు పట్టుకుని ఈడ్చుకురావాణ్ణి అని తన జమానుని పంపించాడు. జమాను వచ్చి మన బంట్రోతును పట్టుకుపోయాడు. తహసీల్దారు గారు బంట్రోతును 3 గుద్దులు వేయమని ఆనతిచ్చారు. కానీ మన బంట్రోతు పంట పండి అందులో 2 గుద్దులు తగల్లేదు, ఒకటి తప్పిపోయింది. బ్రతుకు జీవుడా అని మళ్ళీ కొంప చేరుకున్నాడు. వాడికి ప్రతి ఏటా ఇలాగే జరుగుతుంటుందిట. చూసారా ఎంత అదృష్టవంతుడో ఈ తలలేని బంట్రోతు. ఇదండి తలలేని బంట్రోతు అనే చందమామ కథ. ఈ 2 కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.